Management control రూమ్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఆ మున్సిపల్ కమిషన్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా Now, sir, as usual, sir, C D M A has been requested to issue.
ఒకే రోజు ఒక ఇరవై ప్రొక్లైన్లు జేసీబీలు పెట్టి మొత్తం లేఅవుట్లన్నీ కొట్టేశా. ఉదయం తొమ్మిది గంటలకు మొదలు పెడితే సాయంకాలం నాలుగు గంటలకు అయిపోయింది ఆల్ లేఅవుట్స్. రెండు వేల పదహారు నేను ఎవరి మాట ఇన్లా, ఆ రోజు మినిస్టర్లు చెప్పిన ఇన్లా, ఎమ్మెల్యేలు చెప్పిన ఎమ్మెల్యేలు చెప్పిన ఇన్లా చేశాను. ఎందుకంటే ప్రజల యొక్క సొమ్ము ప్రజలకే ఉండాలి. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు ఎవరు ఆక్యుపై చేసినా అది ప్రజల కమిషన్ చక్కగా హ్యాండ్ ఓవర్ చేసేయండి, ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. తర్వాత పశువుల గురించి సమస్య ఉంది. దాని మీద యాక్చువల్గా చాలా పశువులను యాక్చువల్గా వాళ్ళు ఏదైతే చేయాలో యాక్చువల్గా గోశాలకు చేస్తున్నారు. ఇంకా ఉండేటి చేయమని వాటి కూడా ఒక వెహికల్ అడిగారు ఇవాళ ఆయన వెటర్నరీ ఆయన, ఒక వెహికల్ ఇమీడియట్గా తీయమని కమిషనర్ గారికి చెప్పాను. దాదాపు వెయ్యి పశువులు ఉన్నాయంట. వాటిలో రెండు వందల దాకా యాక్చువల్గా పట్టుకోబోయి గోశాలలో పెట్టారు. మిగతావి కూడా పెట్టేయమన్నా. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, వెయ్యి పశువుల వల్ల కనీసం ఒక పాతిక వేల మందికి ట్రాఫిక్ ప్రాబ్లం. కాబట్టి దయించి ఇది కార్పొరేషన్, కార్పొరేషన్లో రోడ్ల మీద పశువులు తిరగకూడదు. కాబట్టి మీ పశువులు మీ ఇంట్లోనే కట్టేసుకోండి, లేదా పొలాలు ఉంటే పొలాలను కట్టుకోవచ్చు రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఇవాళైతే చాలా స్ట్రిక్ట్గా వెటర్నరీ ఆఫీసర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, కమిషనర్కి ఇచ్చా. మీరు ఏం చేస్తారో తెలియదు, నాకు ఈ నెలాఖరు తర్వాత టౌన్లో ఎక్కడ పశువులు అవపడకూడదని. అదేవిధంగా పిగ్స్ దాదాపు రెండు వేల పిగ్స్ ఉన్నాయంట. అయితే వాళ్ళ జీవన భృతి పోకుండా వాళ్ళకి వేరే ఏర్పాటు చేసి టౌన్లో తిరగకుండా చేయమని చెప్పాను. అవైతే చాలా తగ్గిపోయినాయి, చాలా తక్కువే ఉండే, అవి కూడా చేస్తా ఉన్నారు. డాగ్స్ కూడా ఒక నాలుగు వేల ఐదు వందల డాగ్స్ స్టెరిలైజేషన్ చేయాలి. వాటికి వ్యాక్సినేషన్ స్టెరిలైజేషన్ చేస్తే పునరుత్పత్తి కావు. రాష్ట్రం మొత్తం మీద స్పెషల్ ప్రోగ్రాం జరుగుతుంది. ఒకప్పుడైతే వాటిని తీసిపోయి అడవులు వదిలేసేవాళ్ళు. అయితే ఇప్పుడు కోర్టు, సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాటికి స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేట్ చేసి వదిలేయాలి. అలా చేస్తే పునరుత్పత్తి కావు. అది కూడా వేగవంతం చేయటం కోసంగా ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళకున్న ఫెసిలిటీ ఒక అరవై ఏడు చేయగలరు అట్ ఏ టైం. ఇమీడియట్గా ఆ యొక్క వెటర్నరీ డాక్టర్ మరొక రెండు వందలు కానీ ఇస్తే నేను మూడు నెలల్లో పూర్తి చేస్తాను అన్నాడు. ఇమీడియట్గా ఆ రెండు వందల ఏర్పాటు చేయమని కమిషనర్ గారు చెప్పాను. ఈ వీకెండింగ్ లోపల వాటిని కూడా ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా డాగ్స్, పిగ్స్, పశువుల గురించి నేనండి వన్ బై వన్ చెప్పుకుంటా వస్తాను. నిదానంగా ప్రజలకు చెప్తున్నాను. ఒక స్టేజ్ చేసిన తర్వాత చట్టం ఇంప్లిమెంట్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్.
రిక్వెస్ట్ చేసి చెప్తాను, ఎందుకంటే మంత్రిగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఇక్కడ గెలిచిన వ్యక్తిగా ఫస్ట్ రిక్వెస్ట్ చేసి ఎడ్యుకేట్ చేసి మీకు చెప్పడం నా ధర్మం. అది మితిమీరిన తర్వాత ఆఫీసర్లకు వదిలేస్తాం, ఆఫీసర్లకు వదిలేస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని మీద పోండి. టౌన్ ప్లానింగ్ టౌన్ ప్లానింగ్లో ఇంకా కూడా నూట అరవై ఎనిమిది క్వెర్రీస్ వేసి ఉండారు. ఆ తర్వాత పెండింగ్ ఫైల్స్ ఒక ఎనభై ఏడు ఉండే, వాళ్ళు రివ్యూ చేశాను. అదేవిధంగా నిన్న కూడా ఒక కొత్త జీవో ఇచ్చాం. పాత లేఅవుట్స్ ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఒక ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లో ఇంకా ఒక వెయ్యి పెండింగ్ ఉన్నాయి, ఏది గతంలో వేసినవి అవన్నీ కూడా క్లియర్ చేయమని యాక్చువల్గా నిన్నే జీవో వేసాము. ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో అన్ని డాక్యుమెంట్స్తో ఉదయం ఆన్లైన్ ఎంటర్ చేస్తే ఇమీడియట్గా అప్రూవల్ వస్తుంది. సాయంకాలం కల్లా అంటే వాళ్ళు పోయి నిద్రపోయే లోపల వెరిఫై చేసి వాళ్ళకి ఫైనల్ చేసే సిస్టమ్ తీసుకురావాలని నా టార్గెట్. దాన్ని యాక్చువల్గా నెల్లూరులో మొదలుపెట్టి రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేయటం. ఇవాళైతే ఒక రెండు లేఅవుట్స్ విజిట్ చేయబోతున్నాం. ఎందుకు ఇవ్వలేకపోయారు, ఆ ఇల్లు కట్టేశారు, ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది. తర్వాత ఈ యొక్క కొర్రీస్ వేసిన ఇళ్ళు ఒక ఐదారు ఇళ్ళు వెరిఫై రెడీ చేసి పెట్టమన్నాను. వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ ఇంట్లో ఆ లేఅవుట్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళని కూడా పిలిపించమన్నా, ఆ లైసెన్స్ సర్వేయర్ని. సో వాళ్ళతో డిస్కస్ చేయబోతున్నాను, ఎందుకంటే ప్రాక్టికల్గా ఫీల్డ్తో వాళ్ళతో మాట్లాడే తప్ప రియాలిటీ తెలియదని. లేఅవుట్స్ కానీ బిల్డింగ్ అప్రూవల్ కానీ ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చే విధంగా వర్కౌట్ చేస్తున్నాం. కొంతవరకు వచ్చింది. బిల్డర్స్ అయితే ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. రోజు ఈ గుంటూరులో ఉంటే వచ్చి యాక్చువల్గా వాళ్ళు బొకేలు ఇస్తున్నారు, సార్ రూల్స్ రెగ్యులేషన్స్ మార్చారు, చాలా హ్యాపీగా ఉన్నాం, ఇవి ఇంప్లిమెంట్ చేయమని. మున్సిపాలిటీకి పాత బాకీలు ఉన్నాయి, నూట ఇరవై కోట్ల రూపాయలు ఉన్నాయి. తొంభై కోట్ల చిల్లర ట్యాక్సెస్ ఉన్నాయి, ఇది ఇంటి పన్ను. ఒక ఇరవై తొమ్మిది కోట్లు వాటర్ ట్యాక్స్ ఉన్నాయి. ఇంకా అదర్ ట్యాక్స్ అన్నీ తీసుకుంటే నూట ఇరవై కోట్లు. ఆ నూట ఇరవై కోట్లు డ్రైవ్ చేయమంటే మన ఏప్రిల్ నుంచి ఆరున్నర కోట్లు కలెక్ట్ చేశారు. ఆ కట్టిన వాళ్ళందరినీ నేను యాక్చువల్గా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎవరైతే కట్టారో పాత బాకీలు వాళ్ళందరినీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను. వాళ్ళని మోడల్గా చూసుకొని మిగతా వాళ్ళందరూ కూడా కట్టండి. దానికి కూడా ఇబ్బంది పెట్టకుండా కలెక్ట్ చేయమన్నా, ఒక పది రోజులు టైం ఏమన్నా, లేదు పార్ట్ కట్టారు మళ్ళీ ఒక వారం టైం అయినా పార్ట్ కట్టారు, ఆ విధంగా అందరూ కట్టాల్సిందే. మీరు కట్టుకుంటే అది కట్టేవాడిని ఎత్తున పడుతుంది. నెల్లూరులో ఏదైతే పదకొండు వందల కోట్లు రెండు ప్రాజెక్టులు తెచ్చామో అవి చేయటం నా ఫస్ట్ ప్రయారిటీ. ఖజానాలో డబ్బులు లేవు, కానీ ఉన్నదాన్ని అడ్జస్ట్ చేస్తూ చేస్తున్నాం. అవి రెండు కూడా వీలు వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేయటం టార్గెట్ పెట్టుకున్నాను. అవి కూడా కంప్లీట్ చేస్తాను. నెల్లూరు ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, Awesome range, beautiful collections, colourful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.